మీకు తెలుసా, ఈ రోజు వరకు ఎవరూ చూడని ఒక తప్పిపోయిన నగరం ఉందని నమ్ముతారు, శంబల్లా. హిమాలయాలలో లోతైన, మంచుతో కప్పబడిన పర్వతాల మధ్య ఒక రహస్య రాజ్యం. కథ ప్రకారం అక్కడ నివసించేవారు అమరులు. శంబల్లా రాజు అత్యంత శక్తివంతమైన, ప్రపంచాన్ని మార్చగల ఒక దాగి ఉన్న శక్తి అతనిలో ఉంది. మిద్దె మీద పెట్టే గడియారం చరిత్రలో చాలాసార్లు సాహసికులు వెతుకులాటకు వెళ్లారు. పంతొమ్మిది వందల ఇరవైలో నికోలస్ రోరిచ్ అనే శాస్త్రవేత్త హిమాలయాలకు ఒక ప్రత్యేక యాత్ర చేశాడు. రాత్రి ఆకాశంలో వెండి విమానంలా ఎగురుతున్న వింత కాంతిని అతను చూశాడు. అతను ఇలా వ్రాశాడు: పర్వతాల మధ్య ఒక బంగారు కవాటం తెరుచుకుంది. అది ఒక్క క్షణంలో మూసుకుపోయింది. అయితే దాని లోపల ఒక నగరం యొక్క నీడ కనిపించింది. పజిల్ ముక్క కొందరు ఇలా అంటారు, శంబల్లా అనేది శాస్త్రంలో చాలా ముందున్న రాజ్యం. మానవులు ఇంకా కనుగొనని శక్తి మరియు ఆయుధాల జ్ఞానం వారికి ఉంది. యూదుల మందిరం పౌరాణిక గ్రంథాలలో ఒక ప్రవచనం. గ్రేటర్ దేన్ అన్యాయం మరియు యుద్ధంతో ప్రపంచం ముక్కలుగా నలిగిపోయినప్పుడు శంభల్ల సైన్యం ఉద్భవిస్తుంది మరియు ధర్మాన్ని కాపాడుతుంది. పుష్పిన్ కానీ ప్రశ్న ఏమిటి? శంభల్ల ఒక దాచిన నగరమా, లేదా మరొక కోణానికి ద్వారమా? అది నిజంగా ఉందా? చరిత్ర ఇప్పటికీ సమాధానం కోసం వెతుకుతోంది. హిమాలయాలు ఇంకా తమ రహస్యాలను వెల్లడించలేదు. Studio microphone close line Shambhala. ఇది ఒక కథనా, లేదా ఇంకా ఎవరూ చూడని అమరుల రాజ్యమా?